మల్టీ నెంబర్స్ మిస్సింగ్ అప్పుడు మనం మన దగ్గర ఒక మాల అవైలబుల్ ఉంది, దాన్ని మనం ఉపయోగించవచ్చు. ఇది అన్ని గ్రహాలకు సంబంధించిన అన్నీగా మీకు దాదాపు ఇప్పుడు ఇది 5వ నెంబర్,
ఓకే. ఇక ఏ నంబర్ మిస్ అయినా వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఈ అవసరం లేదు. ఈ బ్రాస్లెట్ ఒకటి మీరు దీన్ని లెఫ్ట్ హ్యాండ్కే పెట్టుకోవాలి, లెఫ్ట్ హ్యాండ్కే పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకనంటే మీకు లెఫ్ట్ హ్యాండ్ ఇక్కడ నుంచే మనకు వైబ్రేషన్స్ బాగా మన బాడీలోకి ఎక్కుతూ ఉంటాయి.
హ్మ్. వెళ్తూ
ఏ బ్రాస్లెట్ మీరు ఎక్కడైనా చూడండి, ఎంతమంది పెట్టుకుని, ఇది చాలామంది హ్యాండ్స్కి ఉంటుంది ఇది బ్రాస్లెట్.
ఆ! ఓకే.
సో ఇది మీకు అన్ని నవగ్రహాలకు సంబంధించిన అన్ని మూలాలకు సంబంధించిన ఇవన్నీ దీంట్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గ్రీన్ మాల అనుకున్నాం మనం, దానికి మనకి గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఇది గ్రీన్ కూడా ఉంది ఇక్కడ చూడండి, రెండు గ్రీన్లు ఉన్నాయి.
హ్మ్. అవును.
తర్వాత మీకు శనిది ఉంది, తర్వాత 5వ నెంబర్ది ఉంది, 6వ నెంబర్ది ఉంది, 7వ నెంబర్, 8వ నెంబర్, అన్నిటిది నవగ్రహాలకు సంబంధించిన అన్ని నెంబర్లని,
ఓకే. అన్ని నంబర్స్‌కి సంబంధించి ఉంటది. ఓకే.
యూనివర్స్ ఎక్కడో దూరంగా ఎక్కడో ఆకాశాలు అంతరిక్షాలు ఉండదు, నీ వెనకే, నీ వెన్నెముకను ఆనుకునే ఉంటుంది.
హ్మ్.
నువ్వేం తప్పు చేస్తావో పట్టుకోవాలని చూస్తూ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నీకు ఏది మిస్ అవుతుంది నువ్వు ప్రాబ్లం కాకుండా దీని ద్వారా నాకు వచ్చింది, I'm బీ హ్యాపీ అని నేను దూసుకుపోవచ్చు అని అనుకుంటే తదాస్తు అంటుంది, వెంటనే దూసుకుపోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
That's it.
So, numbers అన్నీ మిస్ అయిన వాళ్ళకి చాలా మంచి రెమెడీ, అంటే పీస్‌ఫుల్‌గా ఉండొచ్చనమాట.
Yes yes super, దూసుకుపోవచ్చు అద్భుతంగా.
ఆ ఒక్క బ్రాస్లెట్ ఏసుకొని. <chuckles> ఓకే.
మొదలు పెట్టండి, మీరు ఏదంటే అది చేసుకోవచ్చు, మిమ్మల్ని ఆపేదే లేదు, మన ఎవడరా ఆపేది అనే పందాలు వెళ్ళిపోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే.